నమస్తే అండి. నేను మీ దిలీప్‌నండి. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం చాలా ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన తెలుగువారైనటువంటి విజయలక్ష్మి దేవి గారు వారణాసిలోనే జ్యోతిష శాస్త్రంలో అద్భుతమైనటువంటి పేరు గడించారు. అలాగే అక్కడ ఉన్న వారందరికీ కూడా సుపరిచితమే. వారికి ఎలాంటి కష్టాలొచ్చినా, ఇబ్బందులొచ్చినా, బాధలొచ్చినా అక్కడికి వెళ్ళడం, తెలుసుకోవడం, వాళ్ళ కష్టాలు అన్నీ కూడా వారికి చెప్పుకోవడం, వాళ్ళకున్నటువంటి కష్టాలకి జాతక పరంగానే కాకుండా పూజల పరంగా కూడా ఒక మంచి విషయాలు చెప్పడం, వాళ్ళన్నీ చేసుకోవడం ఎంతో సంతోషంతోటి వారందరూ కూడా హ్యాపీగా ఉండేవారు. కానీ ఒక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే వారు ఈ మధ్యనే మన అందరి నుంచి కూడా దూరం వెళ్ళిపోయారనమాట. అంటే ఇది కూడా ఒక చాలా బాధాకరమైన విషయమే. కానీ వారు వెళ్తూ వెళ్తూ కూడా ఈ ద్వాదశ రాశుల కోసం అక్టోబర్ నెల నుంచి కూడా మీ జీవితం ఎలా ఉండబోతుంది, ఏంటి అనే విషయాలన్నీ కూడా చెప్పడం జరిగిందండి. ఆ విషయాలు మనం కొన్ని విషయాలు అందులో మనం తీసుకొని మన మిధున రాశి వారి కోసం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే వారు ఈ సంవత్సరం అంతా కూడా చెప్పడం జరిగింది జ్యోతిష్యపరంగా. అలాగే ఈ మిధున రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల నుంచి కూడా ఒక టర్నింగ్ పాయింట్ అనేది లైఫ్‌లో రాబోతుందటండి. మహా అద్భుతంగా జీవితం అనేది ఉండబోతుంది. అందుకే వీడియో పూర్తిగా చూడండి. ఆ విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి ప్రతి మాట కూడా మన జీవితంలో అక్షర సత్యంగా ఉంటుంది. ఎందుకంటే అది నక్షత్రాల ప్రకారంగా చెప్పారండి. ఇటు మిధున రాశి మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారి కోసం, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారి కోసం, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు జన్మించిన వారి కోసం. అంటే ఒక్కొక్క నక్షత్రం కోసం కూడా మీ జీవితంలో ఎలాంటి పెను మార్పులు రాబోతున్నాయి, కొన్ని జాగ్రత్తలు, మీ జీవితంలో రాబోతున్న అదృష్టం, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అందుకే వీడియో పూర్తిగా చూడండి. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా ఇంకా మహా మహా అద్భుతమైనటువంటి వీడియోలు అన్నీ కూడా రాబోతున్నాయి ముందు ముందు. అలాగే మనకి మిధున రాశి వారికి మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారికి వ్యాపార రంగంలో అయితే మాత్రం మహా అద్భుతంగా ఉంటుందటండి. అలాగే చదువుకొని, బాగా చదువుకొని మంచి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం బాగుండడం, దీనికి తోడుగా పిల్లల విషయంలో మనం చూసుకున్నట్లయితే మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. ఎందుకంటే మనకి మిధున రాశి వాళ్ళకి ఈ మీకు ఎక్కడ పంచప్రాణాలు ఎక్కడున్నాయి అంటే నా పిల్లల జీవితమేనండి. వాళ్ళు బాగుంటే చాలు. నేను ఈరోజు ఒక మంచి బట్టలు వేసుకున్నానో లేదో, ఈరోజు నేను తిన్నానో సరిగ్గా తినలేదో ఆ పరమేశ్వరుడే చూసాడు. కానీ నా ప్రతి ఒక్క రూపాయి కూడా నా పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడేలా నేను కష్టార్జితం అంతా కూడా, ఎందుకంటే నేను పడ్డ కష్టాలు, నేను పడ్డ మోసాలు, నేను పడ్డ అపనిందలు నా పిల్లలు పడకూడదు. అది నా పిల్లల భవిష్యత్తు మీద పడకూడదు.
అలాగే నన్ను మోసం చేసే వారి యొక్క నీడ కూడా వాళ్ళ మీద ఎప్పుడు కూడా పడకూడదు. వాళ్ళు దూరంగా చదువుకోవాలి. దూరంగా ఉండాలి. నా నుంచి వాళ్ళు దూరంగా ఎక్కడున్నా బాగా పర్వాలేదు. నాకు వాళ్ళు ఒక రూపాయి సహాయం చేయకపోయినా బాగా పర్వాలేదు. కానీ నా శత్రువుల యొక్క నీడ వాళ్ళ మీద పడకూడదు. ఈ నా రాకాసి బంధువుల యొక్క ఏడుపులు నా పిల్లల మీద పడకూడదు. వాళ్ళు ఎక్కడున్న సుఖ సంతోషాలతోటే ఉండాలి అని కోరుకునేవారు మనం. ఎందుకంటే మన అనుకునే వారి చేత మనం ఎంత మోసపోయామో అనేది మనకే తెలుసు. మన రక్త సంబంధికుల దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, రాబంధువుల్లాగా మన దగ్గర ఉన్నప్పుడల్లా కూడా ఎంత దోచుకున్నారు. మనకు కష్టం అనేసరికల్లా వాళ్ళు మనల్ని ఎంత ఇబ్బందులకు గురి చేశారు. ఇవన్నీ కూడా మన జీవితం మనకు నేర్పినటువంటి పాఠాలు. ఈ పాఠాల్లోంచి నేర్చుకొని ఇలాంటి వారి మధ్య నా పిల్లలు బ్రతకకూడదు. వాళ్ళ జీవితం అనేది ఇంకా ముందు ముందు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండాలి అని చెప్పి వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం గానీ, వాళ్ళకి ఒక మంచి దూరంగా ఒక మంచి ఉద్యోగం సంపాదించుకునేటువంటి తెలివినివ్వమని భగవంతుడిని కోరుకోవడం. వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలొచ్చి వాళ్ళకి ఎలా జీవితాంతం కూడా ఎలాంటి కష్టాలు రాకుండా వాళ్ళ భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఉండాలి. పిల్లలు, మనవలతోటి నా జీవితం అంతా కూడా హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే నేను ఎన్నో కష్టాలు చూశాను. ఇక్కడి నుంచైనా సరే నేను నా ఆరోగ్యం బావుండాలి అని కోరుకునేటువంటి మిధున రాశి వాళ్ళ యొక్క జీవితంలోని మన మృగశిర నక్షత్రం 3, 4 పాదాల పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. ఆరోగ్యం బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. అలాగే ఈ అన్నిటికీ తోడుగా మన ఆర్థిక వృద్ధి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందటండి. చాలా అంటే మనకున్నటువంటి అప్పులు గాని, కష్టాలు గాని ఇవన్నీ కూడా తొలగిపోతాయట. మనం ఏదైతే ఎందుకంటే కొంతమంది మన మిధున రాశి వాళ్ళు మాకు ఇల్లు లేదు, కొంచెం ఇల్లు కోసం భగవంతుని వేడుకుంటారు. కొంతమంది మనశ్శాంతి కోసం భగవంతుడిని మనం ప్రార్థించుకుంటాం. కొంతమంది ఇంట్లో ఉన్నటువంటి భార్య భర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, మనస్పర్ధలు అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. ఇవన్నీ కూడా తొలగిపోయి నా కుటుంబం ప్రశాంతంగా ఉండేటట్టు భగవంతుని మనం కోరుకుంటాం. అంటే ఒక మనిషి తన జీవితంలో ఎలాంటి ఇబ్బందులతో బాధపడుతున్నాడు, ఒక మనిషి తన జీవితంలో ఎలాంటి కష్టాలు పడుతున్నాడో పాయింట్ ఔట్ చేసి ప్రతి ఒక్కరికి చెప్పడం కష్టం. కానీ ఎవరైతే మనం భగవంతుని ప్రార్థించుకుంటాం, తండ్రి భగవంతుడు నాకు ఈ కష్టాల నుంచి నన్ను దూరం చెయ్యు అని చెప్పి మనం రెండు చేతులు జోడించి మన భగవంతుని ఏ రోజైతే కోరుకుంటామో ఆ కష్టాలన్నీ తొలగిపోయేటువంటి రోజులు మనకి అక్టోబర్ నెల నుంచి కూడా రాబోతున్నాయంటే అది ఎంత సంతోషకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే మనకున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతున్నాయి. నిజంగా విజయలక్ష్మీదేవి గారు చెప్పినట్టుగానే నా జీవితం ఒక మారబోతుంది. అక్టోబర్ నెల నుంచి గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి అంటే మాత్రం అంతకన్నా ఆశీర్వాదం మనకి ఏం కావాలి?
అలాగే ఆ అమ్మవారు కూడా ఆ విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీరు అమ్మవారిని ఎంతగా స్మరిస్తారో, ఎంతగా ఇష్టపడతారో, ఎంతగా చక్కగా పూజలు చేసుకుంటారో చేసుకోండి. కానీ మీరు బ్రహ్మముహూర్తంలో గానీ లెగిసి కొంచెం కష్టమైన, కొంచెం ఇబ్బందైనా సరే అవకాశం ఉంటే లెగిసి వెంటనే చేయమని చెప్పరండి విజయలక్ష్మీదేవి గారు ఎవరినైనా. మీకు అవకాశం ఉంటే, మీకు ఆరోగ్యం సహకరిస్తే చూడండి, ఎందుకంటే స్త్రీలు స్త్రీల కోసమే ఎంతగా ఆలోచిస్తారనేది ఈ ఒక్క మాటతోటి అర్థమవుతుంటదండి. మీకు ఆరోగ్యం సహకరిస్తే, మీరు లెగగలను అని మీరు అనుకుంటే, నాకేమీ పర్వాలేదు, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నేను ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లెగిసి నేను పూజ చేసుకోగలను అని మీకు అనిపిస్తేనే ఉదయాన్నే లెగిసి కానీ అమ్మవారిని మనం స్మరించి పూజ చేసుకుని ధ్యానం చేసుకున్నట్లయితే అండి, మనకున్నటువంటి అష్ట కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అంతా కూడా మహా అద్భుతంగా ఉండిపోతుందటండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా ఇటు పిల్లల మీద, భర్త మీద, మీ మీద, మీ కుటుంబం మీద చాలా అద్భుతంగా ఉండిపోతుందట. అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు పాపం ఎంత కష్టపడినా సరే జీవితంలోని పైకి రావడానికి చాలా ఇబ్బందులు పడుతుంటారటండి. అంటే మనకి ఏదో డబ్బు అందే సమయానికల్లా ఏదో ఒక రకమైనటువంటి ఖర్చు, మన సంపాదనకి, ఖర్చుకి ఏమాత్రం సంబంధం లేకుండా మంచినీళ్ళలాగా డబ్బు ఖర్చయిపోతుంటడం. మరి ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో విపరీతమైనటువంటి డబ్బు ఖర్చయిపోతుండడం అనేది మనకు కూడా కనిపిస్తా ఉంటుంటదటండి. ఆరోగ్య విషయాలు. అలాగే ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు. దీనికి తోడుగా కుటుంబంలోని అనేక రకమంది ఏడుపు మన మీద. దీని వలన కుటుంబం అంతా కూడా ఏం జరుగుతుంది? ఏంటి? ఏంటి నాకు ఇబ్బందులు అనుకునేటువంటి సమయం నుంచి కూడా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మహా అద్భుతంగా ఉండిపోతుందటండి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి. పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, మన ఆర్థిక వృద్ధి కానీ మహా అంటే మహా అద్భుతంగా ఉండిపోతుందటండి. తర్వాత పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి ఎవరైతే కొత్తగా వ్యాపారం మొదలు పెడదాము అనుకునేటువంటి వారికి కూడా వ్యాపారం అనేది చాలా అంటే చాలా బాగుండిపోతుందటండి. కొత్తగా వ్యాపారం మొదలు పెడదాం అనుకునేటువంటి వారికి కూడా అక్టోబర్ నెల నుంచి కూడా ఎవరైతే కొత్తగా వ్యాపారాలు మొదలు పెడదాం, పర్వాలేదు, నేను వ్యాపారాన్ని సాగించగలను అని అనుకునే వారందరికీ కూడా వ్యాపార రంగంలోనైతే మహా అద్భుతంగా ఉండిపోతుందట. అంటే గతంలో చేస్తున్నటువంటి వ్యాపారాలు కూడా మంచి అభివృద్ధి జరగబోతుందటండి. మరీ ముఖ్యంగా కొత్తగా స్త్రీల కోసం చెప్పడం ఏంటంటే, కొత్తగా వ్యాపారం చేద్దాం, కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళకి కట్టుగా ఉంటుంది. అంటే చిన్న మిషన్ స్టిచ్చింగ్ గాని, చిన్న బ్యూటీ పార్లర్ గాని, ఏదైనా చిన్న చిన్న వ్యాపారం మొదలు పెడదాం అనుకునేటువంటి వారికి కూడా ఇదొక మంచి అవకాశం. ఎందుకంటే మనకు గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి అక్టోబర్ నెల నుంచి కూడా.
మీరు ఇప్పటిదాకా ఎన్నైతే కష్టాలు చూసారో ఆ కష్టాలన్నీ కూడా మీకు తొలగిపోతున్నాయి. మీ జీవితం అనేది ఇటు కుటుంబ పరంగా అన్యోన్యంగా ఉండడం, పిల్లల భవిష్యత్తు బాగుండడం, మీ ఆర్థిక వృద్ధి బాగుండడం, ఇలా మీరు అనుకునే మనసులో అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతుండడం. ఇవన్నీ కూడా మనకి మంచి జరుగుతున్నాయి అంటే మాత్రం విజయలక్ష్మి గారి నోటి చలవతోటి మన జీవితం అంతా కూడా అన్యోన్యంగా ఉండబోతుందంటే మనకు అంతకన్నా ఏం కావాలండి మిధున రాశి వాళ్ళకి. అలాగే ఆ మిధున రాశి వాళ్ళందరికీ కూడా మరీ, మరీ, మరీ చెప్పడం ఏంటంటే, అవకాశం ఉంటే, ఆరోగ్యం బాగుంటే, ఇటు పునర్వసు నక్షత్రం వాళ్ళకైనా, ఆరుద్ర నక్షత్రం అయినా, మృగశిర నక్షత్రం అయినా సరే, మీరు బ్రహ్మముహూర్తంలో లెగిసి అమ్మవారిని స్మరించండి, ధ్యానం చేసుకోండి. మీకున్నటువంటి అష్ట కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితం అనేది అన్యోన్యంగా అక్టోబర్ నెల నుంచి కూడా మహా అద్భుతంగా ఉండబోతుంది అని. ఇంకా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా మనం తెలుసుకుందాము. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. చేసుకోవడం అనేది అలాగే మీరు ఈ వీడియోని ఎంతమందికి పంపిస్తారో సామాజిక మాధ్యమాల్లో పంపించండి. ఎందుకంటే పాపం మిధున రాశి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మన అక్టోబర్ నెల నుంచి కూడా ఈ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది చాలా హ్యాపీగా ఉండబోతుంది అంటే అంతకన్నా వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ, అనురాగం ఇవన్నీ కూడా మన మీద ఉంటే మనకి కూడా అదృష్టం కలుగుతుంది. అలాగే మనకి జీవితంలో కూడా ఇతరుల యొక్క ఆశీర్వాదం ఉంటే ఇంకా బావుంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.